దూరం ఒక చిన్న పదం, కానీ దానిలో దాగి ఉన్న భావాలు అంత సులువుగా అర్థం కావు. దూరం అంటే కేవలం భౌతికంగా మనం ఎవరికైనా దూరంగా ఉండడం మాత్రమే కాదు, మనసులోనూ, అనుభూతుల్లోనూ, బంధాల్లోనూ ఏర్పడే ఒక విరహ రేఖ కూడా. మన జీవితంలో కొన్నిసార్లు మనం ఎంతో ప్రేమించే వాళ్ళు, ఎప్పటికీ మనతోనే ఉంటారని అనుకున్న వాళ్ళు కాలం గడిచే కొద్దీ దూరం అవుతారు. ఆ దూరం కిలోమీటర్లో కొలవలేము. అది హృదయంలోని ఖాళీతో, కన్నీటి బరువుతో కొలుస్తాం. దూరం అనే పదం తేలిగ్గా పలుకుతాం, కానీ దాన్ని మోసే వాళ్ళకే ఆ భారం ఏంటో తెలుస్తుంది. ప్రతి జ్ఞాపకం గుండెల్లో గాయంలా మిగిలిపోతుంది. మాట్లాడాలనిపించినప్పుడు ఎదుట మనిషి లేకపోవడం, చెప్పాలనుకున్న మాటలు మనసులోనే ఆగిపోవడం, ఇవన్నీ దూరం ఇచ్చే నొప్పులు. అయితే ఈ దూరం మనల్ని బలంగా కూడా చేస్తుంది. అది మనలోని భావాలను పరీక్షిస్తుంది. మన ప్రేమ ఎంత నిజమో చూపిస్తుంది. కొన్నిసార్లు దూరం మనకు దగ్గరైన వాళ్ళ విలువేంటో నేర్పుతుంది. అంతిమంగా చెప్పాలంటే దూరం అనేది చిన్న పదం, మన జీవితంలో ఒక పెద్ద పాఠం. అది బాధను నేర్పుతుంది, బలాన్ని ఇస్తుంది, మానవ సంబంధాల లోతును తెలియజేస్తుంది. ఎందుకంటే దూరం అనేది కేవలం అంతరమే కాదు, మనసు ఎంతగా తలుచుకుంటామో కొలిసే అద్దం.